శ్రీ Vegesana Narendra varma గారు అడుగు మీ యొక్క ఆశీస్సులు అందించండి అంటూ పెద్దమ్మలను, అక్కలను, చెల్లెళ్లను, తమ్ముళ్లను మీ మధ్య మీ ఆశీస్సుల కోసం మీరు పలికిన ఈ స్వాగతం మే 13వ తారీఖు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీ గెలిపించండి అంటూ ఈ రోజు చైతన్య రథముపై మన మధ్యకు మీ ఆశీస్సులు కోరుతూ మరి Janasena నాయకులు, bjp నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి మన అభ్యర్థి శ్రీ Vegesana Narendra varma గారు మీ మధ్యకు వచ్చారు. మీ యొక్క ఆశీస్సులు అందించి అఖండమైన మెజార్టీతో మన బాపట్ల నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా దేశాల్లోనే ఎదురు చూడనటువంటి Vegesana Narendra varma గారు ఈ రోజు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రథసారథులు పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఆశీర్వదించి పంపించినటువంటి నాయకుడు, సేవకుడు, సైనికుడు, ఉమ్మడి అభ్యర్థి, బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ Vegesana Narendra varma గారు మీ ఆశీస్సులు కోరుతూ మన గ్రామానికి మీ మధ్యగా విచ్చేసి ఉన్నారు. సైకిల్ మన ఎన్నికల గుర్తు. మే 13వ తారీఖు జరగబో ఎన్నికల కురుక్షేత్ర రణరంగ సమర బాపట్ల.
మాకు బడి కావాలా, రోడ్డు కావాలా, మాకు అయ్యా కొంపలు, మా టాపులు వేపిస్తే చాలయ్యా, మాకు మేము గెలిపించుకుంటాం. కమిటీ వాళ్ళు బాగలేదయ్యా, మాకు అయ్యి వేపిస్తే మాకు అంతే చాలు. వాళ్ళు పెట్టి.
ఈసారి రాష్ట్రంలో చంద్రన్న ప్రభుత్వం రాబోతా ఉంది. బాపట్లో 4 పర్యాయముల తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీని జెండా ఎగరైపోతున్నాం. మీ అందరూ ఆశీస్సులతో ఈ పని చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో మీ అందరూ ఐకమత్యంగా ఉంటే కొత్తగా ల్యాండ్ కొనైనా మళ్ళీ కొత్తగా సైట్లు ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నా.
అట్లాగే ఎన్టీఆర్ గృహ సముదాయాల స్కీము, ఆ స్కీము కింద కొత్తగా ఇల్లు ఇవన్నీ కూడా ఉంటాయి. అన్నిటికి మించి సముద్ర ప్రాంతంలో సముద్రం మీద వేటాడే హక్కు, వేటాడే ధైర్యం, వేటాడే పనితనం ఇవన్నీ ఎవరికన్నా ఉన్నాయంటే అది మీరు మాత్రమే. తెలుగుదేశం పార్టీ టైంలో, తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్న టైంలో చేపలు అమ్ముకోవటానికి టీవీఎస్లు కూడా ఇచ్చారు, అవునా కాదా? అలాగే ఫైబర్ తెప్పలకి వలలు ఇవన్నీ కావాల్సిన అన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ గతంలో అప్పటి రేట్ల ప్రకారం బ్యాన్ పీరియడ్లో ఇవన్నీ ఇచ్చాం. చేపలు నిషేధ టైంలో ఇవన్నీ ఇచ్చాం తెలుగుదేశం పార్టీ టైంలో, అవునా కాదా? ఈరోజు ఇక్కడ మనం బోటు పెట్టుకోవటానికి చిన్న కాలంలో మనం ఏర్పాటు చేసుకున్నాం, సముద్రం నుంచి ఇక్కడ బోట్లు వచ్చే ఏర్పాటు. కానీ డీజిల్కి వెళ్ళాలితే ఎక్కడికో వెళ్ళాల్సి వస్తున్నది, అవునా కాదా? కానీ రాబోయే రోజుల్లో మీకు హామీ ఇస్తున్నా, డీజిల్ బంక్ ఇక్కడే పెట్టించి ఏర్పాటు చేస్తా. డీజిల్ కోసం మీరు ఎక్కడికి వెళ్లకుండా దగ్గరలోనే బంక్ ఉండాలి. సబ్సిడీ మీద డీజిల్ బోట్లు యజమానులకి అందాలి. బాపట్ల నియోజకవర్గంలో అటు నిజాంపట్నంలో బోట్లు, ఇటు చీరాల్లో బోట్లు, కానీ మన నియోజకవర్గంలో బోట్లు నిలిపే ప్రాంతం ఇక్కడ, అక్కడ రామచంద్రాపురం ఎదురు, అంతేనా కదా? ముఖ్యం ఇదే. ఇది నేను ఇక్కడ ఫుల్గా డెవలప్ చేయడానికి మనసు పెడతా. దీంతో పాటు ఈ రేకుల షెడ్డు వల్ల పెట్టుకున్న రేకుల షెడ్డు కూడా పోయింది. ఆ రేకుల షెడ్డుకి పర్మనెంట్గా కాంక్రీట్ స్లాబ్ వేయించే గవర్నమెంట్ సైడ్ నుంచి వేయించే బాధ్యత తీసుకుంటా. అట్లాగే ఎప్పటి నుంచో ఇక్కడ నివాసం ఉంటూ గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతూ అందరూ ఉంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా పట్టాలు లేవు అని చెబుతున్నారు. మీ అందరికీ పర్మనెంట్గా పట్టాలు ఇప్పించే ఏర్పాటు నేను శ్రద్ధ పెడతా, తీసుకుంటా. మీరు గుర్తుపెట్టుకోండి, పట్టాలు ఇప్పించే బాధ్యత నాదే. కానీ మీకు కూడా ఒక బాధ్యత అప్పచెబుతున్నా. బాధ్యత ఏంటో తెలుసా? ఏంటా బాధ్యత? ఏంటా బాధ్యత? సైకిల్ గుర్తు కోటేయటం. మెయిన్ రోడ్డు పోయింది, ఆ రోడ్డు ఎటు పంపిస్తాం దాని గురించి చెప్పక్కర్లేదు. అలాగే ఈ చిన్న పిల్లలకి బడి కూడా చాలా పెద్ద సమస్య అయిపోయింది మనకి. దీని గురించి కూడా మనం ఆలోచన చేయాలా. పెట్టేయటం ఖాయం, బడి కూడా మనం పెట్టేద్దాం.